అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు రుద్రశేఖర్ నాయుడు, నాది మొబైల్ షాప్ అండి.
ఏం చేస్తారు? ఎలా ఉందన్న? పదిహేను నెలలు అవుతా ఉంది, ఏం చెప్తారు ప్రభుత్వం గురించి?
ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో మనం గ్రాఫ్ పెరగడమే చూస్తున్నాం తప్ప ఏ రోజు మనం గ్రాఫ్ తగ్గడం చూడలేదు ఈ సంవత్సర కాలంలో. ఏదైతే పరిపాలన మనం చూస్తున్నామో దాన్ని సుపరిపాలన కింద భావించవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రాంతంలో రోడ్లు రోడ్లు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి అమలు జరుగుతోంది. చివరికి అరకు, పాడేరు ఇలాంటి ప్రాంతాల్లో కూడా రోడ్లు వంతెనలు అసాధ్యం అనుకున్న ఏరియాల్లో కూడా ఇవాళ రోడ్లు వంతెనలు చూస్తున్నాం. వాళ్ళ కష్టాలన్నీ తీర్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ ప్రభుత్వాన్ని మనం మంచి ప్రభుత్వం కింద భావించవచ్చు. ఎందుకంటే అందరూ ఆనందంగా ఉన్నారు ఈ ప్రభుత్వంలో, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ ఉన్నారు. మహిళలకి రీసెంట్గా మనం చూసాం, స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. మహిళలు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ భద్రత ఉండే విధంగా ఆ స్త్రీశక్తి బస్సుల్లో కెమెరాలు అమలు కెమెరాలు ఏర్పాటు చేశారు. అలాగా మన కూటమి ప్రభుత్వం మహిళలకే కాకుండా ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ బాగుండాలి అని అంటూ వాళ్ళు సుపరిపాలన అందిస్తూ ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయనకున్న శాఖలో ఆదాయ వనరులు ఎలా సృష్టించాలి, రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ కానీ అటవీ శాఖ కానీ ఇలాంటి వాటి నుంచి అభివృద్ధి ఎలా చేయాలి, ఆ వాటి ఆ శాఖల్ని ఎలా డెవలప్ చేయాలి అన్న పాయింట్లో చాలా గట్టిగా కృషి చేస్తున్నారని చెప్పని మాకు అనిపిస్తుంది.
అంటే మీరేమో ఇన్ని చెప్తున్నారు, మరి పక్కన వైసీపీ వాళ్ళు ఏమో ఈ ఎన్డీఏ కూటమి వచ్చాక రాష్ట్రం మొత్తం రావణకాష్ట చేశారు, అప్పుల పాలు చేశారు, గతంలో జగన్ ఉన్నప్పుడే బాగుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అంటే వీళ్ళు చెప్పే పాయింట్లు ఎలా ఉన్నాయంటే, రాక్షస పరిపాలన చూసి రాక్షసులకి మంచి పరిపాలన చెడ్డ పరిపాలనలాగా అనిపించిద్ది. అలాగే రాక్షసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు ఇది చెడ్డ పరిపాలనలాగా అనిపించిద్ది. ఇప్పుడు రాష్ట్రంలో ఇన్న సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా కానీ ఆ టైంలో కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఏదైతే అభివృద్ధి జరుగుతుందో అది వాళ్ళ కంటికి ఇంపుగా కనిపించట్లేదు. వాళ్ళు ఏదైతే అమ్మఒడి అలాంటి అలాంటి ఒక కార్యక్రమమే తప్ప ఇంక వేరే కార్యక్రమాలు చేసింది ఏం లేదు. అది కూడా ఇంటికి అంత ఒకళ్ళకే ఇచ్చారు. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద ప్రతి ఒక్కళ్ళకి ఇస్తున్నారు. అలాగే రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు, కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు వీళ్ళు చెప్పే రావణ రావణ కాష్టం ఏదైతే ఉందో అది మన వైసీపీ ప్రభుత్వంలో చూసాం. ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని తన్నుకుంటూ పోయారు. మాస్క్ అడిగినందుకు డాక్టర్ డాక్టర్ని చంపేశారు. ఇప్పుడు ఏది చూసుకున్నా కానీ వాళ్ళ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుకి అనంతబాబుకి ఎమ్మెల్సీ, సంజనా సుకన్య అంటూ తిరిగిన వాళ్ళకి మంత్రి పదవులు, ఎమ్మెల్సీ పదవులు ఇలాంటివన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు ఇది మంచి పరిపాలన అనుకోవాలా, వాళ్ళు చేసింది మంచి పరిపాలన అనుకోవాలా? అది
ఎందుకనన్నా ఈ పక్కన ఎన్డీఏ కూటమి ఇంత చేస్తూ ఉంటే ఎందుకని వైసీపీలో దుష్ప్రచారాలు చేయటం, ఈ ప్రభుత్వం బురదల్లే రాజకీయాలు చేయడం, అసలు ఏం ఏం చెప్తారు మరి మీరు?
ఇలా బురద జల్లి జల్లే పదకొండు సీట్లకి పరిమితం అయ్యారు. ఇంకా మారకపోతే ఇలా ఇది సింగిల్ డిజిట్కి వచ్చే అవకాశం ఉంది, ఒకటి లేదా రెండుకి వచ్చే అవకాశం ఉంది. ఇలాగా వీళ్ళు ఎప్పుడు దుష్ప్రచారాలు అయితే మానతారో, నిజంగా ఇప్పుడు ప్రతిపక్షం అంటే ఇప్పుడు ప్ర ప్రజల పక్షం అని అనుకోవాలి. ప్రజలకు ఏదైనా కష్టం వస్తే తెలియజేయాలి, అంతేగాని ప్రభుత్వం ఏది చేసినా దానికి వ్యతిరేకంగా చేయడం అనేది ప్రతిపక్షం అనిపించుకోదు. ప్రతిపక్షంలో ఉన్న ఉన్నత హోదా ఏంటంటే ప్రజలకు అన్యాయం జరిగిన రోజు ప్రశ్నించాలి, ప్రజలకు మంచి జరిగిన రోజు సమర్థించాలి. అసలు ఇప్పుడు ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు అసలు ప్రతిపక్షం అన్న పదానికే అర్థం మార్చేశారు. ప్రతిపక్షం అంటే ప్రభుత్వం చేసిన ప్రతి పని తిట్టడమే పని, అది మంచిదామనే ఉంటే చెడ్డదామనే ఉండి. ఇప్పుడు వరకు మనం చెడ్డ వీళ్ళు చేసిన వాటిలో చెడ్డ చెడ్డ పనులు ఏమైతే కనిపించలేదు, కానీ అన్నీ మంచి పనులు. వాటికి కూడా కంప్లీట్ విమర్శిస్తూ ఉంటే ఇంకా దాన్ని ఏమనాలి? సూపర్ సిక్స్ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా అమలు చేశారు. వాళ్ళు చూస్తే ఒక్క పథకం కూడా అమలు చేయలేదు అంటున్నారు. ఆ పథకం తీసుకుని లబ్ధిదారుల దగ్గరికి వస్తేనో లేదా బెంగళూరు ప్యాలెస్ వదిలి ఆంధ్రప్రదేశ్కి వస్తేనో వాళ్ళకి తెలిసి ఇది ఇచ్చారు ఇవ్వలేదు.
అంటే ఈ పథకాల వల్ల రాష్ట్రం మొత్తం గాలికి వదిలేశారు, పథకాలు కూడా గాలికి వదిలేశారు. అధికారంలో రాకముందేమో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ ఒక వీడియోల రూపంగా సినిమాలు చూపించారు, కానీ అధికారంలోకి వచ్చాక మొత్తం వదిలేశారు. మహిళలు కూడా వెన్నుపోటు పొడిచాడు chandrababu అని చెప్పి అంటున్నారు.
<laughs> మహిళలకు వెన్నుపోటు పొడిచేయడం వైసీపీ వాళ్ళు చెప్తుంటే మనకు చాలా హాస్యాస్పదంగా ఉంది. సొంత తల్లికి చెల్లికే న్యాయం చేయలేదు. ఇవాళ చూస్తే వాళ్ళ తల్లిగారు ఏదైతే నివా వాళ్ళ తండ్రి గారికి నివాళులు అర్పించడానికి వస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డి చేయి పట్టుకొని ముద్దు పెట్టుకున్నా సరే ఆ తల్లి మొహం చూసే పరిస్థితి లేదు ఇవాళ అతనికి. అటు ఇటు చూసుకుంటూ పక్క వెళ్ళిపోయాడు తప్ప సొంత తల్లి బాగోగులు ఎలా ఉంది, పరిస్థితి ఎలా ఉంది, మనం ఎంత అన్యాయం చేసాం తల్లికి, ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటి అన్న పాయింట్ కూడా ఆలోచించాల. తల్లి మీద కేసెస్ గెలిచామని సంబరాలు చేసుకున్న నాయకుడి దగ్గర ఇంకా రాష్ట్రంలో ఉన్న మహిళలకు భద్రత కానీ రాష్ట్రంలో ఉన్న మహిళలకి సంక్షేమం కానీ ఎలా ఆలోచిస్తాం అసలు? వాళ్ళు దీని మీద చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది ముందు ముందు మాట అయితే.
Thank you భయ్యా.